మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి ఆయన, ఇంతవరకు ప్రభా ఈ చిన్న బిడ్డల సండే స్కూల్ అంతటా ప్రభా దీవించి ఆశీర్వదిస్తున్నందుకు ప్రభా నీకు స్తోత్రాలు ప్రభా. అనేక మంది బిడ్డలను ప్రభా సమకూర్చి తండ్రి నాయన నీ సన్నిధిలోనైనా చిన్న చిన్న వాక్యాలు చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన ప్రభా దైవికమైన జ్ఞానం కొరకునైనా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు మంచి నైనా వాక్శక్తి అనుగ్రహించండి ప్రభా. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడే కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ చిత్తము నీ ఏర్పాటు వారి పట్ల జరిగించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ కృపలోనైనా నీ బిడ్డలకు అంత మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఎక్కడ కూడా ప్రభా నాయన అయా అనారోగ్య కారణాలు లేకుండా ప్రభా అయా నాయన జలుబులు, దగ్గులు, జ్వరాలు, డెంగ్యూ ఫీవర్స్ అయా ఎన్నో ఇబ్బందులతో నాయన ఉన్నారు ప్రభా. అయా నీ బిడ్డలకైతే నాయన మంచి కాపుదలిస్తూ తండ్రి నీ ప్రేమతో నడిపిస్తున్న దేవా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. నమ్మకమైన దేవా నీకే స్తుతులు స్తోత్రాలు ప్రభా నాయన. మరి ముఖ్యంగా తండ్రి నాయన స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నాయన మీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వచ్చే వారం నాయన మేమందరము కలుసుకుని ప్రభా నిన్ను నాయన సండే స్కూల్లో స్తుతించే వరకు నీ బిడ్డల చుట్టూ మీరు కాపుదలుగా ఉండి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం భూమి మీద నెరవేరును గాక. మా అనుదినాలు మాకు దయచేయండి. మా అపరాధం క్షమించిన మా అపరాధం క్షమించండి. శోధనలో కీడును తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.